భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ హర్షవర్ధన్ ఆధ్వర్యంలో ప్రజా వైద్యశాలను M L A Koram Kanakaiah, Yellandu municipal chairman Venkateswararao, vice chairman Johnny, D C H S Ravibabu పలువురితో కలిసి ప్రారంభించారు. Orthopaedic, E N T, general physician, radiology, gynaecologist వైద్యులచే అత్యంత ఆధునిక పరికరాలతో ప్రజా వైద్య సేవలు అందుబాటులోకి రానున్నవి. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలతో పాటు అంబులెన్స్ సౌకర్యం కూడా కల్పిస్తున్నట్లు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి వస్తాయి అని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, పట్టణ ప్రముఖులు, డాక్టర్లు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి.
పాపతో కట్ చేపియండి సార్. పాప ఉంది కదా చేతిలో పట్టుకోండి. రాదులేదు సార్, అది భయంగా ఉంది. నాన్న గుడి.
ఓం
సార్ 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 ఇక్కడ సార్ సార్ ఇక్కడ
దీపం వెలిగినట్టు వెలుగుతూ ఉండాలి హాస్పిటల్. ఉద్దీప్యస్య జాతవేదో నివృత్తిం బధ్నామి దేవనాంచ దిశో దిశ.
సార్ ఇటు ఒకసారి.
దీపారాధన మహోత్సవ ముహూర్తమస్తు.
సూపర్
ఓం గచ్చం యోరావృణీమహే గాతుం విజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః.
సార్. మేడం ఇటు చూడరా మేడం ఒకసారి మేడం ఇటు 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 రైట్
కానీ
మ్యామ్ మేడుకోరు ఒక్కసారి ఇటు.
ఏం దేవాభ్యోమృతస్కంద్రామృత దేవాణే
నాకు రావద్దా పైనుంచి ఇట్లా ఇట్లా వస్తుంది
అన్నా, ప్రెస్ వస్తాడు, ప్రెస్ వస్తాడు, ఏం చేయదు నువ్వు.
ఫోటోలు రావన్న ఇట్లా పైన
అన్నా.
పైనుంచి ఫోటోలు మంచిగా రావన్నా, అర్థం చేసుకోండి కొంచెం. ఓకే.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదాం అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ జానాయుకీర్తిం ప్రజాం దదో. యావదేవై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణైర్భుందే.
ఆ, గణేష్ గణేష్
దేవో భవ, ఆచార్య దేవో భవ. విజయోస్తు. శతమానం భవతి శతాయు పురుషశ్చేంద్రియే ఆయుష్యేంద్రియే.
కదా అసలు రావట్లే బయట.
అన్న ఇటు సార్ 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 ఒకసారి మేడం.
మధుమధే
అన్న.
బాబాయ్, కుక్క బాబాయ్, ఇట్లండి.
సార్ సార్ ఇక్కడ.
దమ్మా, మీరా, రండి. All the best. మీకే చేయాలి. అన్నకు చేసినా పర్వాలేదు, అన్నకు చేయండి.
ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం ఏం బాగా బయటికి చెప్పక్కర్లా, చూడటం వరకే టెస్ట్ అంతే. రైట్.
నార్మల్ ఉంది.
అంత బీపీ.
లేదు సార్, వన్ ట్వంటీ ఉంది.
చెప్పాను, అందరూ నన్ను చూసి అట్లా అప్పుడు బీపీ ఉంది, బీపీ ఉంది అనుకుంటారు. అందుకోసం గ్రూప్ చేసుకోవడానికి ఇక్కడ చేపిస్తున్నాం, ట్యాబ్లెట్ వేసుకోకుండా.
ప్రజల్ని కూల్గా ఉంచుతున్నారు, వారు కూల్గా ఉంటున్నారు.
ఆయన మహానుభావుడు.
సార్ ఇక్కడ ఇక్కడ వెయిట్ వెయిట్ వెయిట్.
అమ్మా, ఆయన కవి. సోమమిది సోమం సోమకృతేన వాద్యేన.
జరగండి. Okay, ready, right, wait sir.
అది ఏంది? ఇది ఒకటి.
డిఆర్ అయినా తీసుకోవచ్చు, సిఆర్ అంటే చిన్న క్యాసెట్లు.
డిఆర్ చెప్పు, సిఆర్ వద్దు. ఎంత అది?
పది లక్షలు.
ఇది ఒకటే.
ఇన్ని రోజులు ఏదైనా అయితే హాస్పిటల్ పోవాలంటే ఖమ్మం పోవాలంటే భయం. ఆ భయంతో షిఫ్ట్ అయిపోయి చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ ఏంటంటే ఫస్ట్ మనోధైర్యం అనేది ఏర్పడుతుంది, మిగతా ఈ సెకండరీ సార్.
అంతే. కరెక్ట్, అదే కరెక్ట్, అదే ఇంపార్టెంట్, అదే ఇంపార్టెంట్.
ఎవరైతే కొంచెం నాలాంటి వాళ్ళు మాడికి ఎట్ట పోవాలని
Hundred percent, hundred percent. All the best, God bless you.
Already మీరు
Sir cut చేసి.
కష్టమమ్మా.
సార్ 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 ఒక్కసారి ఇటు చూడండి. ఓకే, కట్ చేయండి. Okay sir.
సార్ రండి సార్.
God bless you.
దామా నూరా.
Position కూడా ఉంది అంతా. ఓకే.
ఇది సెక్షన్ టేబుల్, టెలిస్కోపిక్ టేబుల్ అక్కడ ఉంది.
లైట్ స్విచ్ చేసి ఉందా?
ఇది ఆర్థో టేబుల్ విత్ పోస్టులు కూడా వస్తాయి, ఉన్నాయి సార్.
ఎల్లందుకు అదృష్టమే.
అవును సార్.
ఇక ఎల్లందు పుట్టిన వాళ్ళు, ఇల్లందులో పెరిగిన వాళ్ళు, ఇల్లందు గురించి ఆలోచించే వాళ్ళందరూ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే రేపు అవసరం లేదు ఇక, ఇక అవసరం లేదు ఇక.
ఇల్లు తీసి పెట్టిపోతుందని చెప్పు.
సార్, మీ ఆధ్వర్యంలో సార్ ఇది ఇంకా డెవలప్ కావాలి సార్.
నా వంతు ఇల్లందు గవర్నమెంట్ చేసిన, ఇక మనోడు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు అసలు.
ఇంకా చేయాలి సార్.
ఎందుకంటే గతంలో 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 ఒక డాక్టర్స్ ఇక్కడ నుంచి పారిపోయిన సందర్భాలు ఉన్నాయి.
సార్ అవునవును సార్.
ఇంకోటి చిన్న రిక్వెస్ట్ అందరి ముందే చెప్తానా, ప్రెస్ వాళ్ళు మాత్రం బాగా సహకరించాలి. ఎందుకంటే
తాతగారు ఇక్కడ ఇక్కడ రైట్.
కాదు ఈ టెండర్.
సార్ ఒకసారి రైట్. ఓకే. ఇక్కడ ఇక్కడ ఇది కట్ చేసే
కొంచెం బ్యాక్ వచ్చాను.
ఫస్ట్ ఒకసారి ఇక్కడ చూడండి సార్. సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ చూడండి చూడండి. ఓకే సార్, కట్ చేసేయండి.
నువ్వు నువ్వు మళ్ళీ ఫోన్ చేయొద్దు రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసి.
ఇక్కడ చూడండి ఫస్ట్ సార్. సార్ ఓకేనా, చూడండి ఒకసారి ఇక్కడ మేడం ఇటు.
సార్ ఇటే చూడండి అందరూ.
నన్ను అయిపోతే ఆగు.
మేమిద్దరికి మేడం, రండి మేడం, మీరు ఎక్కడ వెళ్తారా?
ఒక్క నిమిషం ఆగండి. అయిపోయింది. కొంచెం బ్యాక్ వచ్చండి ఇక.
ఈరోజు ఇల్లందు పట్టణంలో పాత బస్ స్టాండ్ సెంటర్ నందు డాక్టర్ హర్ష గారి ఆధ్వర్యంలో ప్రజా వైద్యశాలని ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకం. ఈ యొక్క అవకాశాన్ని ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో, వైద్యం అందుబాటులో లేదని చెప్పేసి ఖమ్మం, హైదరాబాదు దూర ప్రాంతాలకి టెన్షన్తో కూడుకొని పోయే పరిస్థితి నుంచి ఈరోజు అతి తక్కువ ఖర్చుతోటి అన్ని సదుపాయాలతోటి ఆపరేషన్ థియేటర్ మొదలుకొని స్కానింగ్తో సహా ఎవ్రీథింగ్ హాస్పిటల్లో కావాల్సినటువంటి రోగులకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని కూడా కల్పించి ఈరోజు ఇల్లందు పట్టణ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా తేజకి అదేవిధంగా హర్షకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఏజెన్సీ ప్రాంతంలో కూడా ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యాలు కల్పించాలనేటువంటి మంచి ఉద్దేశంతో వచ్చిన వారికి ఆ దేవుడి ఆశీస్సులు, పట్టణ ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన ఒక్కరు అందరూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళే విధంగా వారు వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మా తరపున కూడా వారికి ఇప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.